కమ్యూనిస్టు మేధావి కామ్రేడా సుందరయ్య, ఉద్యమాల ముద్దు బిడ్డ మార్క్సిస్టు మేధావి, మార్పు కొరకు ఉదయించిన నిప్పు కనిక నీవయ్యా, ఆశయాలు నమ్ముకొని ప్రజల కొరకు బతికినావు. ఎర్ర జెండ చేతబట్టి కడవరకు నిలిచినావు సుందరయ్య, ఎందరయ్య నీకు సాటి. తిరుగుబాటు యోధుడా, భయమెరుగని వీరుడా, సాయుధ పోరాటములో సిపాయిగా మారినావు. అంతరాల సమాజం ప్రగతికి ప్రమాదమని ఉద్యమాల హోరులోన ముందుండి నడిచినావు. పోరాట శిఖరమై చరిత్రలో నిలిచినావు. నేటి యువతకు మార్గదర్శివి అయ్యావు. అశ్రునివాలి నీకు అశ్రునివాలి, ఎర్రమల్లె తీగల అశ్రునివాలి. త్యాగశీలి సుందరయ్య ఉత్తేజం నీవయ్య, చైతన్య స్ఫూర్తివై ప్రేరణ కల్పించినావు. అభ్యుదయ భావాలు జనములోన నింపినావు. కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించి నడిపినావు. ఎర్రని అరే ఎర్రెర్రని దారుల్లో మెరుపులాగా మెరిసినావు. అమరుడా సుందరయ్య అందుకో లాల్ సలాం, అలుపెరుగని సుందరయ్య అందుకో లాల్ సలాం. కులపీడనపై పోరాడిన వీరుడా, స్త్రీ సమానత్వాన్ని కోరి కొట్లాడినోడా. పార్లమెంటు భవనములో ప్రతిపక్ష నేతవై శాసనసభ్యుడుగా ప్రజా గొంతుకైనావు. చట్టసభలను పోరాట క్షేత్రంగా మార్చినావు వీరుడా, ఆహా వీరుడా సుందరయ్య అందుకో వందనాలు. రణధీరుడా సుందరయ్య అందుకో వందనాలు. పుట్టుక పుట్టుకనే నీదని, బ్రతుకంతా ప్రజలదని, జనముతోటి జతగట్టి గట్టిగా కొట్లాడినావు. దానగుణం కలిగినట్టి ధీరగుణం నీదయ, భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాడిన వీరుడవు, ఎరుపెక్కిన సూర్యుడవు. లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సుందరయ్య నీకు అందుకో లాల్ సలాం. స్వార్థమనే మచ్చలేని పుచ్చలపల్లి సుందరయ్య, అలుముకున్న చీకటిలో పొడిచినట్టి పొద్దువయ్యా.
క్రమశిక్షణకు మారు పేరు నీవయ్యా. ఆస్తినంత వదులుకొని పేరు సైతం మార్చుకొని త్యాగశీలి జగమెరిగిన సుందరయ్య లాల్ సలాం. అంజలి నీకు, శ్రద్ధాంజలి నీకు, జోహార్లు నీకు సుందరయ్య గారికి. సుందరయ్య జీవితం నేటి యువతకో పాఠం. అందరి హృదయాల్లో చిరునామై నిలిచినావు కమ్యూనిస్టు రచయిత కామ్రేడా సుందరయ్య. నువ్వెత్తిన ఎర్ర జెండ ప్రజల ఆశయాలు పండ. నీ ఆశయ సాధనలో పోరాటం నడుపుతాము, కరువులేని రాజ్యాన్ని నిర్మించి తీరుతాము. కమ్యూనిస్టు నాయకుడా కామ్రేడా సుందరయ్య, అందుకో వందనాలు కామ్రేడు సుందరయ్య, అందుకో లాల్ సలాం కామ్రేడు సుందరయ్య.